క్రీడ అని ఉంటుంది. నీళ్లల్లో దిగి పిల్లలు కూడా నీళ్లలో దిగి ఈతలు కొడుతూ ఆటలాడుతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ ఉండడం అనేటువంటిది జరుగుతున్న విషయమే. ఈ ఏనుగు నీళ్లలో దిగింది. ఇభలోకేంద్రుడు హస్తి హస్తరంధ్రముల నీరెక్కించి తొండంతో బాగా నీరు లోపలికి జుర్రుమని పీల్చుకున్నాడు. చెండ భమార్గంబునకెత్తి నీళ్లు తొండంతో ఇట తీసుకుని లోపలికి పోసుకుని ఆ తొండాన్ని పైకెత్తాడు. భమార్గం అంటే నక్షత్ర మార్గం. చెండ భమార్గంబునకెత్తి నిక్కి, మామూలుగా బాగా ఒక ఊపు రావాలంటే మనం ముందర కిందకి గుంజుకుంటాం. హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటప్పుడు కుప్పించి ఎగసిన అని చెప్పారే, ఆ రకం మొట్టమొదట శరీరాన్ని అంతటిని కిందికి గుంజివేసి ఒక్కసారిగా విజృంభిస్తాడు. ఆ రకంగా ఈ ఏనుగు కూడా నిక్కి వడి నుడ్డాడించి పై జిమ్మునారభటిన్, ఆ నీళ్లు తొండంలో తీసుకున్న నీళ్లు పై వైపు తొండం పెట్టి దుమ్మని ఒక్కసారి విసిరి కొట్టింది. ఆ విసిరి కొడితే ఆ నీళ్లు ఆకాశంలో ఎక్కడో గ్రహమండలంలో ఉండేటువంటి మీనరాశిని, కర్కాటక రాశి మొదలైనటువంటి వాటిని పోయి పట్టుకుందిట. అంత దూరంలో ఆ రాశులు ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో.